అదిగో ఇంటా ఉన్నాడు, ఇప్పుడే లేచాడు, ఇప్పుడే లేచాడు. ఏం చేస్తున్నామా? టీ కదా వేసేసావా? పొలానికి అన్నం పెట్టావా?
పెట్టా.
ఛీ, అన్నంగా ఇదే అన్నం అంటే బాక్సులో అనుకున్నా, బాక్సులో కాదు.
కూరగాయ ఉండాలి, వంకాయలు ఉన్నాయి.
ఈరోజు ఆదివారమా? ఛీ, సోమవారమా?
మంగళవారం.
ఆ? బుధవారం.
బుధవారం, బుధవారం.
ఆ, సోమవారం ఎట్లా తిన్నావు చికెన్ అనుకుంటున్నా.
సోమవారం పండగ. పండుగ వచ్చింది సోమవారం. కనుమ పండుగ మంగళవారం వచ్చింది.
వస్తున్నా. ఈరోజు మంచు లేదుగా. మా, నేను సరుకులన్నీ ఇచ్చేసావా వాళ్ళకి? ఎట్లా తీసుకెళ్ళా గౌతమ్?
నాన్న బండి మీద.
ఆహా. ఏయ్, ఇద్దారా వాడిని ఇద్దా.
రేయ్, రావు. ఓయ్.
ఏంది?
ఓయ్ ఓయ్.
పడతావు.
ఓయ్. ఇదిగో. ఓయ్. ఓయ్. ఆవులెంత ఆవులెంత.
పడతాడు, పడతాడు.
ఆడవటం చూడు.
ఇదిగో ఏడవటం చూడు, ఏడవటం చూడు.
ముందు పో.
అదిగో ఆడ.
నువ్వు దొరుకు సాయి.
అదిగో ఇక్కడ ఒకటి ఉంది కొయ్యి. అదిగో.
కోసి.
చిన్న చిన్న.
వద్దా, ముదిరిపోతుంది తాత.
కొయ్యాలా? అది అంటే బకెట్లే.
ఆడబెట్టు, బకెట్ ఆడబెట్టు.
ఉంది కొయ్యి, పెద్ద ముదిరింది.
అంతే.
ఇది బొచ్చ అయిందా?
చూడమ్మా, ఇత్తనాలు కన్నా ఉన్నాయి, ఇలా ముదిరితే.
వద్దు ఇది.
ముదిరిందా? వదిలే.
చూడకపోతే అంతే.
చూసి కొయ్యాలి.
ముదిరిపోయిందా?
అది ముదిరింది.
అది కాదు, అక్కడ దాకా ఉంది చూడు, మన చెట్టు అది ఆడ ఒకటి కాయం చూడు.
ఓ, ఏవి కోసుకుని గోల, ఎవరి చెట్టు అయితేనే. మా చెట్టు అయితే. చూసినాడు. హొయ్. ఏయ్! బుర్రి మధ్య.
చిన్న కాయమా?
అయితే మళ్ళీ దవ్వకాయ.
అది పెద్దదంటే.
ఇది ముదిరిపోయింది ఇది.
కింద చూడు, కింద వంగి చూడు అట్లా.
అయిందా పని అక్క ఇది?
ఆ?
అక్క
కొయ్యి, ఆడబెట్టు.
మనం పట్టించుకోకుండా రాపోతుంది.
చూడాలమ్మా.
ఆడొకటి ఉంది, అదిగో అదిగో, కనిపించిందా? పిందో ముదురుకాయ చూడు.
పిండిలే.
సరే వదిలే.
ఉంటే అప్పుడే పడింది అయితే.
ఆ?
ఉంటే అప్పుడే పడుతుంది కింద. ఎలా పోతుంది?
చిన్నవి కోయి బాకమా, చిన్నది.
అట్టే ముదిరిపోద్ది ఒక రోజుకి.
ఏమా? అటు చూసావా?
అటు పోవాలి నేను అసలు ఎప్పుడు పోయాను? ఇటే ఉంటే ఇటు చూపు. మనం అసలు ఈ మధ్య చూడలేదు అసలు.
ఏమన్నా ఉంటే చూడు.
ఇదిగో, అబ్బో, ఇది బొచ్చ అయింది అట్టు.
ముదిరిపోయింది తాత.
చూస్తున్నా. అబ్బో, అసలు ముదిరిపోయింది.
ముదిరిపోయిందంట.
పోయి చూడకపోతే అంతే.
ముదిరింది కొయ్యి.
ఇంక పెన్నుమా మంది.
అసలు రెండు ముదిరిపోయినాయి.
బుర్రి. జబడి. జబడి బడియా.
ఇగో ఈ కాయ ముదిరిందా?
ముదిరింది, వదిలే, వదిలిపెట్టింది.
అబ్బో, ఇదిగో.
గుచ్చమ్మా.
ముదిరిపోయింది.
వదిలే. చూడకపోతే అంతే. చూడు.
అది ముదిరిదిలే పోయినా కూడా.
అది పోతే అది కాదులే.
ఏది?
దాన్ని.
ఏది?
నువ్వు వదుకోరా.
వాగులు.
ఏంది నా మనవడా?
ఇంకోటి కూడా ఉండాలి.
చూడు, కిందకి ఆడబడి ఉంటుంది చూడు. కొయ్, అది కూడా కొయ్. అదే వద్దాక పోతే ఎవరికైనా ఇచ్చే వాళ్ళు అంటారు.
అంతే.
ఇయ్యాలి ఇప్పుడు చాలా మందికి.
ఇయ్యి.
పాపం ఎంతమంది అడిగారు.
మా ముఠాలో వాళ్ళు.
అది అటు చూడు, అటు చూడు. మాయ్, అటు అటు. ఆ చేతి మీద చూడు. ఏం చేస్తుంటారు?
ఆ.
అవి రెండు వేసుకో, వేసుకోతారా?
ఇది కూడా ముదిరే.
ముదిరే.
ఏలు ఏలు కూడా పోవట్లే.
కొమ్మకి దారమ్మట అయినా కూడా చూడలేకపోతుంది.
లేద్దా?
ఆ, లేదు, వద్దులే, 2 రోజులు ఆగు.
చిన్నదైతే వద్దు.
చిన్నదేలే.
ఉన్నాయి.
ఇదిగో అవి ఉన్నాయి. ఇదిగోండి బండి.
పద.
నిన్న 9 కాయలు దొరికినాయి అంట పోతే. మొన్న వరకు దించాలి కదా.
ఇదిగో ఇచ్చే వండుకుంటారు. వందాక భారతం ఇంకేమొస్తాయి కట్టలో ఎందుకు తింటే
అవును.
మాకు ఈ రెండు దానిలే.
ఇది చూడు, ఇంకా మూడు కాయలు ముదిరిపోయినాయి.
అక్కడ దాకా తీసుకెళ్ళి ఇస్తే సరిపోతుంది.
వాళ్ళ ముఠాల వాళ్ళకి ఇచ్చిద్దంటండి.
మా ముఠాల వాళ్ళకి ఇస్తాను.
పిల్ల ముఠాలకు పోయినసారి ఇచ్చిందిలే.
ఇచ్చేసాను. ఇంకా ఈసారి వచ్చినప్పుడు ఇంకొకరికి ఇస్తాను. అట్లా మొత్తం ఎన్ని కాయలు దొరికినాయి? 8 కాయల. ఆ పెద్దోడు తాలూకు 2 ఇచ్చాను, 10 కాయలు.
10 కాయలు దొరికినాయి. 10 కాయలు 4 కాయలు ముదిరినాయి.
ఆ 4 కాయలు ముదిరిని ఒకటి వాగులో పడింది.
నిన్నటి దగ్గరికే అంటలే, నిన్నటి దగ్గరికే అంట. ఈరోజు మళ్ళీ పొలం స్టార్ట్ అయ్యారుగా మీరు, 3 రోజుల నుంచి ఇంటికాడుండి. మనం అంటే నూనె ఎక్కువ వాడుతున్నాం అని అంటున్నారు.
తక్కువ వేస్తాను. ఆ మాట కూడా కరెక్టే.
చిమటా భవానీ గారు ఒకసారి మీ వీడియోస్లో నా పేరు చెప్పండి అన్నారు కదా, అట్లా కామెంట్ చేసినందుకు చాలా thanks అండి.
పేరు చెప్పావు మరి?
చిమటా భవానీ గారు.
మీ పేరు అడిగారా?
అదే కామెంట్ చేసిన వాళ్ళ పేరు ఒకసారి నా పేరు మీ వీడియోస్లో చెప్పండి అని అన్నారులే.
అవునా,
చిమటా భవానీ, మీదే ఊరో కామెంట్ చేయండి అండి.
అట్లా సౌండ్ రావాలి తాలింపు వేసి. కూర తాలింపు అంట
గుడ్డు జాడింపు,
గుడ్డ జాడింపు కూర తాలింపులో తెలిసిద్దంట. జాడింపు బాగా జాడిస్తే బట్టలు నీట్గా ఉంటాయి. కూర తాలింపు ఇట్లా స్మెల్ రావాలి బాగా. తాలింపు కాలాలి. ఒక్కొక్కరు సప్పగా వేసేస్తారు ఊరిని అబ్బాయికి.
సర్లే. అన్నం ఉడికిస్తున్నా.
తర్వాత
తర్వాత కారం
ఒక నిమిషం.
అది.
కారం.
ఈ బాపట్లో.
అసలు సౌండ్ తగ్గిస్తారని చూడు, ఇష్ ఇష్ అంటున్నాడు వాడు. ఇక్కడ యాడ కాపీరైట్ పడిద్దని నా భయం. పాటలు వినిపిస్తాడు వాడేమో ఇంత లావున సౌండ్ పెడుతున్నాడు.
అది తెలుసుగా వాళ్ళకి.
తగ్గించాడు.
మగ్గేస్తుంది.
టీ తాగటానికి కూడా టైం లేదు. అమ్మ నువ్వు వచ్చాటికేగా. ఇదేంటి పెరుగు పడుతుంది?
ఇంకా పెరుగు ఫ్రిడ్జ్లో ఉంది, వేరేది కూడా ఉంది. మా మజ్జిగ సారు చేస్తే బాగుంది.
కింద వేసుకో.
చాలా వేసుకో.
నీళ్ళు పడుతున్నాను మగ్గిందా?
ఒకటే కూర అనుకున్నా.
సరిపోయిందమ్మా. అల్లం అయిపోయినా పర్వాలేదు, బాగానే ఉంది.
నల్ల మసాలాలే మసాలా.
అంటే 2 నిమిషాలు ఉడికింది.
అంతే.
కాలిద్ది.